Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబుకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. మీరు దేవునికి లోబడి ఉంటే ఈ వాగ్దానాన్ని బట్టి, ఈ దేవుని మాటను బట్టి దేవునికి లోబడి ఉన్నప్పుడు ఏ అపవాది క్రియలు కూడా మనల్ని ఏమీ చేయలేవు. ఈ లోకంలో మీరు ఎవరి ఎదుట లోబడే అవసరం లేదు, కానీ దేవుని ఎదుట లోబడండి, దేవునికి విధేయత చూపించండి, దేవునికి ప్రార్థన చేసుకోండి. అప్పుడు అపవాది మన యొద్ద నుండి దూరంగా పారిపోతాడు. దేవునికి లోబడి ఉండడం అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి దేవునికి ప్రార్థన చేసుకుంటూ, దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, మరి ఆయన మాట వింటూ బ్రతకడమే దేవునికి లోబడి ఉండడం. దేవుడు మహోన్నతమైన దేవుడు, భూమి ఆకాశములను సృజించిన దేవుడు. మనుషులు మనం నరమాత్రులమే, మనుషుల వల్ల ఏదీ అవదండి. దేవుడు సమస్తాన్ని సృష్టించిన దేవుడికి సమస్తము సాధ్యమే. అందుకని మనం ఎవరి కిందో బానిసమైపోయి ఎవరికో లోబడిపోయి ఉండే అవసరం లేదు. కానీ దేవునికి లోబడి ఉన్నప్పుడు దేవుని జ్ఞానంతో దేవుడు మనల్ని నడిపించి మనం ఎక్కడ తగ్గాలో ఎక్కడ హెచ్చించాలో దేవుడే జ్ఞానం ఇచ్చి నడిపిస్తాడు. అపవాదిని దూరంగా పారద్రోలేస్తాడు దేవుడు. వాడు మన నుంచి దేవునికి లోబడి ఉన్నప్పుడు వాడు మన దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతాడు అనమాట. మనలో అంటే దేవునికి లోబడి ఉండడం అంటే మనలో ఉన్న చెడును విసర్జించడమే అనమాట. అపవాది ఎంతసేపు చెడ్డ మార్గాల్లో నడిపించడానికి చూస్తాడు, పాపంలో పడేయడానికి చూస్తాడు. కాబట్టి మనం దేవునికి లోబడి ఉండగానే దేవుడు పరిశుద్ధాత్మనిచ్చి మనలోకి ఎటువంటి చెడ్డ ఆలోచనలు రాకుండా, చెడ్డ క్రియలు చేయకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. అప్పుడు అపవాది మనల్ని పాపంలో పడేయలేక, మనల్ని ఏమీ చేయలేక మన యొద్ద నుంచి వెళ్ళిపోతాడనమాట. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన నీతి మార్గాల్లో నడుచుకోండి. అపవాది మన జీవితాల్లో లేనప్పుడు మనకి ఏ సమస్యలు ఉండవన్నమాట. చూడండి, ఆదాము అవ్వల దగ్గరికి అపవాది వచ్చినప్పుడే వాళ్ళకి సమస్యలు మొదలయ్యాయి. అపవాది లేనంతసేపు వాళ్ళకి ఏ సమస్యలు లేని జీవితాన్ని దేవుడు ఇచ్చాడు. కాబట్టి వాళ్ళు ఆ దేవునికి విధేయత చూపించి ఉంటే అపవాదిని దూరంగా పారద్రోలేసేవారు, మరణం అనే శాపం పాలయ్యేవారు కాదు. కానీ వాళ్ళు దేవునికి లోబడకుండా దేవునికి అవిధేయత చూపించి ఆదాము అవ్వలిద్దరూ కూడా మరి అపవాది మాట వినడం వల్ల సమస్యల పాలయ్యారు. కానీ ప్రేమ కలిగిన తండ్రి అలా వదిలేయలేదు కదండి. నిత్యజీవం అనే ఏర్పాటు చేశారు. ఆ మార్గంలోనికి అందరూ నడుచుకోవాలి. ఆ ఇరుకు ద్వారంలోనికి అందరూ నడుచుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా యథార్థంగా బ్రతకాలని దేవుడు ఒక మార్గాన్ని మనకు చూపించాడు. ఆ మార్గాన్ని మనం నడుచుకోవాలి. ఆ మార్గమే యేసయ్య. యేసయ్య మార్గంలో మనం నడుచుకున్నప్పుడు అపవాది దూరంగా పారిపోతాడు. అపవాది ఎవరిని మృంగుదునా అని సింహం వలె గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు. కాబట్టి మెలకువ కలిగి ప్రార్థన చేసుకోండి అని యేసయ్య చెప్పారు. ఆ విధంగా మనం మెలకువ కలిగి ప్రార్థన చేసుకున్నప్పుడు అపవాదిని ఎదిరించే శక్తి దేవుడు మనకిస్తాడు, మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం ద్వారాగా మరి దేవుడు నాతో మాట్లాడాడని నమ్మి ఒక తీర్మానం చేసుకుని దేవునికి లోబడి, దేవుని మాటకు లోబడి బ్రతకండి. మీ జీవితాలు గొప్పగా ఆశీర్వదించబడతాయి. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. God bless you.